తేదీ ఇరవై నాలుగు తారీఖు నాడు అర్ధరాత్రి అర్ధరాత్రి సమయంలో మన సంగారెడ్డి పట్టణంలోని సాగర్ చెరువు కట్టపై ఉన్న మైస కట్టమైసమ గుడిలో ఉన్నటువంటి ఒక విగ్రహం ధ్వంసమైనట్టు ఉదయం పూట పోలీసు వారికి సమాచారం రాగా దీని మీద కేసు నమోదు నమోదు చేసి పరిశోధన చేపట్టడం ఈ పరిశోధనలో దానికి పాల్పడిన వ్యక్తి సంగీతం బుచ్చప్ప తండ్రి రాచప్ప వయసు వ్యాభర సంవత్సరంలో ఇతను చందనగర్లో వాటర్ వర్క్స్ ఎంప్లాయ్ ఇతనికి భార్య ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు గత కొద్ది కాలం క్రితం ఇతని భార్య అనారోగ్యంతో చనిపోవడం జరిగింది కూతుర్లతో కూడా ఇతనికి సరిగ్గా రిలేషన్స్ లేదు ఒంటరికి వాడయ్యాడు తర్వాత ఆ ఇరవై నాలుగు తారీఖు నాడు సాయంత్రం రాత్రిపూట అతని ఫ్రెండ్ ఒక ఉన్నటువంటి అనే వ్యక్తితో కలిసి మద్యం కొనుక్కొని పోయి కట్ట మీద తాగిండు తాగిన తర్వాత ఆ ఫ్రెండ్తో కూడా ఒక కొట్లాడిండు కొట్లాడితే ఫ్రెండ్ అక్కడికి వెళ్ళిపోయింది వెళ్ళిపోయిన తర్వాత మద్యం మత్తులో ఉండి ఒంటరి వాడనే భావంతో అతను కొంచెము ఈ పిడప్ అయిపోయి జీవితం మీద పిడపయిపోయి దేవుడి మీద కోపంతో అక్కడ అందుబాటులో దగ్గరలో ఉన్నాడు గుడిలోకి పోయేసి ఆ గుడిలో ఉన్నటువంటి ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసి దాన్ని చెరువులో పారే పారవేయడం జరిగింది ఈ దాన్ని ఆ రోజు కేసు నమోదు చేసి అనుమానితులను ఒకరు ఒకరిని ప్రశ్నిస్తున్న సమయంలో ఈతన్ని పట్టుకోవడం జరిగింది ఈతన్ని ప్రశ్నిస్తే తప్పు కూడా ఒప్పుకోవడం జరిగింది ఆ తాగిన మైకంలో తర్వాత జీవితంలో ఆయన కుటుంబ సభ్యులతోటి భార్య చనిపోవడము కుటుంబ సభ్యులతోటి సఖ్యత లేకపోవడము పేడపై జీవితం మీద వ్యక్తి ఉంది ఈ విధంగా చేసినట్టుకోవడం జరిగింది అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరుగుతుంది ఇంకొంటే అక్కడ సీసీ ఫుటేజ్ ఉంది ఇంకా కొంత హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఉంది అక్కడ తిరిగే ఇప్పుడు కొంతమంది మనకు ఏంటంటే కొంచెం రోడ్ మీద ఉన్న వాళ్ళు ఉంటారు ఎవరు ఉండరు ఏం కథ అని చెప్పేసి వాళ్ళతో హ్యూమన్ ఇంటెలిజెన్సే ముఖ్యంగా ఉపయోగపడ్డది సీసీటీవీ కూడా కొంతవరకు ఉపయోగపడ్డది ఎందుకంటే ఎన్ రూట్లు మనం చెక్ చేసినప్పుడు ఇట్లా ఉంటుంది కాబట్టి సీసీటీవీ మరియు ఈ మనకు హ్యూమన్ ఇంటెలిజెన్స్ కూడా జరిగింది ఈ సందర్భంగా కూడా పోలీసు వాళ్ళ విజ్ఞప్తి ఏంటంటే చాలా ఎకరాల్లో కానీ కొంచెం ఈ సీసీ కెమెరాలు వరకు ఎక్కువ కూడా పెట్టుకోవాలి ఈ ఆలయ నిర్వాహకులకు కూడా ఆలయ నిర్వాహకులు కానీ వ్యాపారస్తులు కానీ కుటుంబం ఈవెందో నివాసిత గృహ సముదాయాలైనా కానీ పెట్టుకుంటే వాళ్ళ సేఫ్టీకి పబ్లిక్ సేఫ్టీకి కూడా బాగుంటుంది తప్పు చేయడానికి కూడా తప్పు చేసే వాళ్ళు భయపడి వాటి నివారణకు మరియు వాటిని గుర్తించడం కూడా ఉపయోగపడతాయి కాబట్టి వాటిని ప్రోత్సహించవలసినదిగా కమ్యూనిటీ పోలీసుని ప్రోత్సహించవలసినదిగా ఈ సిసిటీవీ వాటిని ప్రోత్సహిస్తూ ఎక్కువ చేయవలసిందిగా పోలీసు వారి యొక్క విజ్ఞప్తి